Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం InterLink network అనేది రీసెంట్గా పోస్ట్ చేసినటువంటి ఒక పోస్ట్ గురించి అయితే మాట్లాడుకుందాం. అదేంటంటే ప్రొటెక్ట్ your ITLG. ఎందుకంటే ఇది ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ లేనంతగా విలువైతే పెరుగుతుంది. అందుకే ఈ వీడియోలో మనం ఈ ITLG యొక్క విలువ అనేది ఎందుకు పెరుగుతుంది, అదేవిధంగా InterLink network అనేది ఎందుకని ఒక సెక్యూరిటీ అలర్ట్ అనేది ఇవ్వటం జరిగింది, అదేవిధంగా దీనికి సంబంధించి ఏ Scams అనేది జరుగుతున్నాయి, మన యొక్క ITLGని ప్రొటెక్ట్ చేసుకోవడానికి టాప్ లెవెల్ సెక్యూరిటీ టిప్స్, వీటన్నిటికి సంబంధించి క్లారిటీగా సింపుల్గా అర్థమయ్యే విధంగా అయితే మాట్లాడుకుందాం. చెప్పే విషయాలు అనేవి మీరు ఇగ్నోర్ చేసినట్లయితే మీ యొక్క ITLG అనేది డేంజర్లో పడవచ్చు. ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, మీరు సంవత్సర కాలంగా మన InterLink నెట్వర్క్లో మైనింగ్ చేస్తూ వస్తున్నటువంటి ITLG కాయిన్ని ఒకరోజు అకస్మాత్తుగా ఎవరైనా దొంగిలిస్తే గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, అది మళ్ళీ తిరిగి అయితే రాదు. అందుకే ఇప్పుడు InterLink network అనేది మన యొక్క కమ్యూనిటీకి ఒక సీరియస్ అలర్ట్ అయితే ఇచ్చింది. ఇప్పుడు InterLink network ఏదైతే పోస్ట్ చేసిందో ఈ పోస్ట్లోని ప్రతి లైన్ని కూడా సింపుల్గా వివరిస్తాను. ఈ స్క్రీన్ షాట్లో InterLink network అనేది మనకు ఏం చెప్తుంది అనే విషయానికి వస్తే, protect your ITLG because it is becoming more valuable than ever. ఇందులో ముఖ్యంగా రెండు మెసేజెస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ దాన్ని చూసుకుంటే ITLG యొక్క విలువ పెరుగుతుంది, ఎందుకంటే నెట్వర్క్ యొక్క యూసేజ్ అనేది పెరుగుతుంది. అదేవిధంగా కంట్రిబ్యూటర్స్ యొక్క సంఖ్య కూడా పెరుగుతుంది అనుకోవచ్చు. అదేవిధంగా మన ITLG టోకెన్కి యాక్చువల్ యూటిలిటీ వచ్చే స్టేజ్ అయితే వస్తుంది. ఇక రెండో పాయింట్ కానీ చూసుకుంటే వాల్యూ పెరిగితే దొంగలు కూడా పెరుగుతారు అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే హ్యాకర్స్ కావచ్చు, స్కామర్స్ కావచ్చు, ఫేక్ బయర్స్ కావచ్చు, అదేవిధంగా ఫేక్ OTC traders వీళ్ళు కూడా రావచ్చు. అదేవిధంగా సోషల్ ఇంజనీరింగ్ అటాకర్స్ వీళ్ళందరూ కూడా మన ITLG యొక్క విలువ పెరుగుతున్నప్పుడు రావడానికి ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు InterLink network అనేది ఎందుకు ఇలా వార్నింగ్ ఇచ్చింది అనే విషయాన్ని కానీ చూసుకుంటే, ఎందుకంటే మన ITLG అనేది భవిష్యత్తులో Web3 donations, అదేవిధంగా రివార్డ్స్, దాంతోపాటు ఐడెంటిటీ కంట్రిబ్యూషన్కి ఒక కోర్ కరెన్సీగా అయితే తయారవబోతుంది. ముఖ్యంగా ITLG టోకెన్కి విలువ అనేది పెరగడానికి 5 కారణాలు అయితే ఉన్నాయి. వాటిలో ముందుగా హ్యూమన్ కాంట్రిబ్యూషన్ మోడల్, అంటే ITLG is equal మన యొక్క నిజమైన హ్యూమన్ ఐడెంటిటీ ప్లస్ మనకు వచ్చిన రివార్డ్ పాయింట్స్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఈ రివార్డ్స్ అనేవి ఫేక్ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో అవైతే ఎర్న్ చేయలేవు. అదేవిధంగా రెండవది ఎకోసిస్టమ్ ఎక్స్పాండింగ్, అంటే InterLink network అనేది కొత్త ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్లస్ కొన్ని Web3 projects అనేవి లాంచ్ అయితే చేస్తుంది. అలా లాంచ్ చేసినప్పుడు ఆ యొక్క ప్రాజెక్ట్స్లో మన ITLG యొక్క రోల్ కూడా పెరుగుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా మూడవది స్కార్సిటీ, అంటే ITLG అనేది ఇన్ఫినైట్ అయితే కాదు. ఒక పక్కన మనం చేస్తున్న మైనింగ్ కూడా టైంతో కొంచెం స్లోగా అయితే అవుతుంది. అదేవిధంగా నాలుగవది యూజర్స్ ర్యాపిడ్ గ్రోత్. అంటే రీసెంట్గా InterLink network చెప్పినట్లు యూజర్స్ అనేవాళ్ళు 10 రెట్లు పెరిగారు అని చెప్పేసి అర్థమవుతుంది. దానితో పాటు డిమాండ్ కూడా న్యాచురల్గా పెరుగుతుందని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా ఐదవది InterLink network యొక్క విజన్. అంటే InterLink network అనేది ఫ్యూచర్లో మన ITLG టోకెన్ని ఒక యూటిలిటీ కాయిన్గా అయితే డెవలప్ చేస్తున్నారు. ఇవన్నీ కలిపి ITLG token మీద అయితే ప్రెజర్ అనేది పెరగడం జరుగుతుంది. దానితో పాటు దీని విలువ కూడా పెరుగుతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మన యొక్క కమ్యూనిటీలో ఈ Scams కూడా ఎక్కువయ్యాయి అని అయితే చెప్తున్నారు. వాటిలో మొదటిగా చూసుకుంటే ఫేక్ OTC buyers. అంటే మీకు కొంతమంది వ్యక్తులు అనేది చెప్పడం జరుగుతుంది, మీ దగ్గర ఉన్న ITLG టోకెన్ని మేము కొనుక్కుంటాము, $100 కొనుక్కుంటాము, 500 కొనుక్కుంటాము, $50 కొనుక్కుంటాము, ఇలా అని మీకు ఫోన్ చేయడం జరుగుతుంది. అటువంటప్పుడు వాళ్ళు పేమెంట్ అనేది మీకు పంపక ముందే మీరు ITLGని సెండ్ చేసినట్లయితే మీరు పంపిన ITLG tokens అనేవి మళ్ళీ తిరిగి రావడానికి ఛాన్స్ ఉండదు. అదేవిధంగా రెండవది ఫేక్ యాప్స్ అండ్ లింక్స్. ఇప్పుడు ఫేక్ InterLink యొక్క లాగిన్ పేజెస్ కూడా వస్తున్నాయి. ఎందుకంటే మీ యొక్క పాస్వర్డ్ని దొంగిలించడానికి జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. అదేవిధంగా మూడవది ఫేక్ ఎయిర్ డ్రాప్స్. అంటే మనకి వెబ్లో ITLG యొక్క ఎయిర్ డ్రాప్ తీసుకోండి, కనిపిస్తున్న లింక్ అనేది క్లిక్ చేయండి అని చెప్పి మీకు కొన్ని లింకులు అయితే ప్రత్యక్షం అవ్వచ్చు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అసలు InterLink network అనేది ఏ ఎయిర్ డ్రాప్ అనేది ఇవ్వటం జరగదు. ఇది వీళ్ళు ఎప్పుడో క్లియర్ చేశారు ఫ్రెండ్స్. అదేవిధంగా నాలుగవది ఫోన్ యాక్సెస్ స్కామ్. అంటే ఎవరైనా కానీ మీ ఫోన్ని అన్లాక్ చేసినట్లయితే మీ దగ్గర ఉన్న ITLG టోకెన్ని వెంటనే ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి వీలుంటుంది. అందువల్ల మీ ఫోన్లో ఎటువంటి లింకులు కానీ అనాథరైజ్డ్ యాక్సెస్ కానీ చేయకండి. అదేవిధంగా ఐదవది ఈమెయిల్ హ్యాక్స్. ఇప్పుడు మీ యొక్క ఈమెయిల్ లీక్ అయితే మీకు సంబంధించినటువంటి InterLink యొక్క అకౌంట్లోకి అయితే చొరపడవచ్చు. అందుకే InterLink network అనేది ఈ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీని నుంచి మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనే విషయానికి వస్తే ఇప్పుడు InterLink network చెప్తుంది turn on 2FA for an extra security layer. 2FA అంటే పాస్వర్డ్ అనేది ఫస్ట్ లేయర్, అదేవిధంగా OTP మరియు అథెంటికేటర్ ఇది సెకండ్ లేయర్. దీన్ని ఎందుకు మనం తప్పనిసరిగా చేసుకోవాలి అనే విషయాన్ని కానీ చూసుకుంటే మన యొక్క పాస్వర్డ్ అనేది లీక్ అయినా సరే అకౌంట్ అనేది సేఫ్గా ఉండటం జరుగుతుంది. అదేవిధంగా ఫోన్ లేకుండా లాగిన్ చేయటం అనేది అసాధ్యమని చెప్పేసి అనుకోవచ్చు. మీ యొక్క డేటా అనేది బ్రీచ్ అయినా సరే మీ యొక్క ITLG అనేది సేఫ్గా ఉండటం జరుగుతుంది. ఒక విధంగా InterLink network అనేది ఫ్యూచర్లో రాబోయే అప్డేట్స్లో ఈ 2FA వెరిఫికేషన్ని మ్యాండేటరీగా అయితే చేయవచ్చు. అదేవిధంగా InterLink network అనేది చెప్తున్నట్లు avoid using easy passwords anyone can guesses. అంటే ఎవరికైనా కానీ గెస్ చేయగలిగేటువంటి పాస్వర్డ్స్ సింపుల్గా పెట్టుకుంటాం కదా, 1234, 1111. అదేవిధంగా మన యొక్క డేట్ ఆఫ్ బర్త్, మన యొక్క ఫోన్ నెంబర్, ఇటువంటివి హ్యాక్ చేయడానికి ఒక్క సెకండ్ టైం కూడా పట్టదు. అందుకని బెస్ట్ పాస్వర్డ్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఎగ్జాంపుల్గా 6 నెంబర్లని ర్యాండమ్గా పెట్టుకోవచ్చు. అదేవిధంగా 8 నెంబర్లని ఆల్ఫా న్యూమరిక్గా పెట్టుకోవచ్చు. ఇది బెస్ట్ అనుకోవచ్చు. అదేవిధంగా దీన్ని ఎవరికి షేర్ చేయకండి. InterLink network అనేది ముఖ్యంగా వార్నింగ్ చేస్తుంది ఏంటంటే OTC trading అనేది చాలా డేంజర్ అనేది చెప్తుంది. అందుకే do not trade OTC trading with strangers or people you cannot fully trust. వీళ్ళు చెప్తున్నటువంటి OTC అంటే direct person to person trading అనుకోవచ్చు. దీనిలో నో యాప్ ప్రొటెక్షన్ అనుకోవచ్చు, నో రిఫండ్ అనుకోవచ్చు, నో ట్రాకింగ్ అనుకోవచ్చు. అంటే ఈ ట్రేడింగ్కి సంబంధించి యాప్లో ప్రొటెక్షన్ ఉండదు. అలా కోల్పోయిన ITLG refund అనేది జరగదు. అదేవిధంగా జరిగిన ట్రాన్సాక్షన్ని ట్రాక్ కూడా చేయలేము. ఇటువంటి ట్రేడింగ్స్లో ఎక్కువగా జరిగేది ఏ విధంగా ఉంటుందంటే పేమెంట్స్ అనేది ముందుగా చెల్లించరు. అదేవిధంగా ఫేక్ UPI screen షాట్ని అయితే మీకు షేర్ చేస్తారు. మీ యొక్క ITLGని తీసుకొని వెంటనే దాన్ని బ్లాక్ చేస్తారు. అదేవిధంగా కొన్ని ఫేక్ చాట్ అకౌంట్స్ కూడా ఉంటాయి. దయచేసి గమనించండి ఫ్రెండ్స్, InterLink network అనేది ఇప్పుడు ఈ వార్నింగ్ని ఇచ్చింది అని అంటే ఇప్పుడు OTC scams అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా use face login carefully and keep your email private. ఇప్పుడు వారు చెప్తున్నట్లు ఫేస్ లాగిన్ అనేది తప్పనిసరిగా ఈ డివైజెస్లో మాత్రమే వాడాలి. అంటే మీ సొంత ఫోన్లో వాడుకోవచ్చు, మీ యొక్క సొంత ట్యాబ్లెట్లో వాడుకోవచ్చు. మరి ఈమెయిల్ ప్రైవేట్ ఎందుకు అనే విషయానికి వస్తే మన యాప్కి సంబంధించి ఈమెయిల్ పాస్వర్డ్ని రీసెట్ చేయాలి అనుకుంటే మనకు ఈమెయిల్ అనేది అవసరం అవుతుంది. అటువంటప్పుడు హ్యాకర్స్ అనేవాళ్ళు మీ ఈమెయిల్ని యాక్సెస్ చేయగలిగితే మన యొక్క InterLink అకౌంట్ అనేది పూర్తిగా వాళ్ళ చేతుల్లోకి అయితే వెళ్ళిపోతుంది. అందుకే మన యొక్క ఈమెయిల్ అనేది సెక్యూర్గా ఉంచాలి అని అయితే సజెషన్ చేస్తున్నారు. ఇప్పుడు InterLink చెప్పిన మాట, your ITLG is not just a token, it is your time, your identity, your contribution. ఈ వాక్యంలో చాలా మీనింగ్ అయితే ఉందనుకోవచ్చు. అదేంటంటే మీరు ఈ నెట్వర్క్లో స్పెండ్ చేసిన టైంకి ఇచ్చిందే ఈ ITLG token అనుకోవచ్చు. అదేవిధంగా హ్యూమన్ వెరిఫికేషన్ ద్వారా వచ్చిందే ఈ ITLG అనుకోవచ్చు. అదేవిధంగా ఈ నెట్వర్క్లో మీరు ఏదైతే కాంట్రిబ్యూషన్ చేశారో దానికి ఫలితంగా వచ్చిందే మన ITLG token అనుకోవచ్చు. అందుకే దీని విలువ అనేది పెరుగుతున్నప్పుడు కొంతమంది స్కామర్స్, దొంగలు కూడా దీన్ని టార్గెట్ అయితే చేస్తారు. ఇప్పుడు future of Interlink and why security matters అనే విషయానికి వస్తే they are getting ready for a big utility release. అంటే ITLG అనేది ఫ్యూచర్లో మేజర్ రోల్ అయితే ప్లే చేయబోతుంది. అదేవిధంగా మార్కెట్లో ITLGకి రియల్ మానిటరీ వాల్యూ అనేది రావడానికి ఛాన్స్ ఉంది. దానికంటే ముందుగానే మన యొక్క కమ్యూనిటీని సెక్యూర్గా చేయాలనుకుంటున్నారు. అందుకని ఇప్పుడు మన యొక్క ITLGని ఏ విధంగా సెక్యూర్ చేసుకోవాలి అనే విషయాన్ని స్టెప్ బై స్టెప్గా చూసుకుంటే, మొదటిగా స్ట్రాంగ్ పాస్వర్డ్ని సెట్ చేసుకోండి, మినిమం 8 క్యారెక్టర్స్. అదేవిధంగా రెండవది 2FAని ఎనేబుల్ చేసుకోండి, Google authenticator is a best option. అదేవిధంగా మూడవది ఫేస్ ID అనేది ఓన్లీ మీ ఫోన్లోనే వాడండి. అదేవిధంగా నాలుగవది ఈమెయిల్ని సెక్యూర్గా ఉంచుకోండి. అదేవిధంగా ఐదవది OTC trading అయితే వద్దు. అదేవిధంగా ఆరవది యాప్కు సంబంధించి వస్తున్నటువంటి అప్డేట్స్ అనేవి రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అదేవిధంగా ఏడవది, మనకు వచ్చేటువంటి అన్నోన్ లింక్స్ అనేవి ఎప్పుడూ క్లిక్ చేయొద్దు. అదేవిధంగా మన దగ్గర ఉన్న డివైస్ అనేది దానికి సంబంధించిన లాక్ అనేది చాలా స్ట్రాంగ్ అయితే ఉంచుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు InterLink network అనేది ఇలా అఫిషియల్గా అలర్ట్ ఇచ్చింది అని అనుకుంటే ఇది చాలా పెద్ద విషయం. దీన్ని చూసినప్పుడు మనం సహజంగా అర్థం చేసుకోవాల్సింది మన యొక్క ITLG టోకెన్కి విలువ అనేది క్రమంగా పెరుగుతుంది అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మీ యొక్క సెక్యూరిటీని ఇప్పుడే సెట్ చేసుకోండి. ఎందుకంటే మనం చేసే చిన్న మిస్టేకే మనం మైనింగ్ చేసినటువంటి సంవత్సర కాల కష్టం అనేది అనవసరంగా పోకూడదు. దయచేసి అందరూ అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఈ అప్డేట్కి సంబంధించి నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ నెట్వర్క్కి సంబంధించి ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.